మంచు మోహన్ బాబు గారి చిన్నబ్బాయి manchu manoj తండ్రిగా ప్రమోట్ అయ్యాడు. ఈ శనివారం నాడు manchu manoj భార్య bhuma monika పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఈ విషయాన్ని మొదటిగా మనోజ్ అక్క మంచు లక్ష్మి సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. మా ఇంటికి మరో చిన్నారి దేవత వచ్చింది, మనోజ్ మౌనికలకు కుమార్తె పుట్టింది, మాకెంతో సంతోషంగా ఉంది. అంతేకాకుండా పాపకు మేము ముద్దుగా ఎంఎం పులి అనే పిలుచుకుంటున్నామంటూ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది మంచు లక్ష్మి. ఎంఎం అంటే మనోజ్ మౌనిక అర్థం వచ్చేటట్టుగా పాపకి ముద్దు పేరు పెట్టుకున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న సినీ ప్రముఖులు అలాగే మనోజ్ ఫ్యాన్స్ అంతా కూడా విషెస్ ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మంచు లక్ష్మి రీసెంట్ గానే ముంబైకి షిఫ్ట్ అయిన సంగతి తెలిసిందే. అయితే మౌనిక డెలివరీ టైంకి మంచు లక్ష్మి ముంబై నుంచి హైదరాబాద్ కి వచ్చి పాపకి గ్రాండ్ welcome ని తెలియజేసింది. అలాగే పాప అచ్చం మేనత్తలాగే ఉంది అంటూ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని షేర్ చేసుకుంది మంచు లక్ష్మి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. అయితే ఆదివారం నాడు మౌనిక డిశ్చార్జ్ కావడంతో పాపతో కలిసి ఇంటికి చేరుకున్నారు. ఆసుపత్రి నుంచి మౌనికారెడ్డి డిశ్చార్జ్ అయ్యాక కొడుకు ధైర్యతో సహా నేరుగా ఫిలిం నగర్ లో ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్లారు. దానికి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియో నెట్టింట హల్చల్ చేస్తోంది. ఆ బ్యూటిఫుల్ మూమెంట్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.